ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమంలో బాబు సూటి భవిష్యత్ గారింటి సూపర్ సిక్స్ మా పథకాలను వివరించుకుంటూ రావడానికి కొత్తకోటకు రావడం జరిగింది ఈ కొత్తకోట మండలంలో మాకు ఘన స్వాగతం వలికిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నాయకులకి జన సైనికులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము జన సైనికులు అని ఎందుకుంటున్నామంటే వాళ్ళు నాయకులు కాదు సైనికులుగా పనిచేస్తున్నారు వాళ్ళు ముఖ్యంగా నా సోదరుడు సాయి సాయి కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాను ఏంటయ్యా మన దౌర్భాగ్యం అంటే మనకు అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అన్నట్టు తంబోలపల్లి నియోజకవర్గం అన్ని విధాల వనరులున్న ఉన్న నియోజకవర్గం అందరినీ నివా ద్వారా నీళ్ళు ఉన్నాయి పుష్కలంగా పెద్ద ప్రాజెక్టు కానీ మన కందుకూరు చెరువు కానీ పిటిఎం చెరువు కానీ అన్నింటిలో సమృద్ధిగా నీళ్ళు ఉంది ఈ సమృద్ధిగా నీళ్ళు ఉన్నదాన్ని వాడుకునేది మన చేత రావడం లేదు ఎందుకంటే రైతాంగానికి గిట్టుబాటు ధర ఏ ఏ వ్యవ ఏ ఏ పంటలు వేసినా రావడం లేదు ఎందుకంటే ముఖ్యంగా మనకు ఫ్రూట్ ప్రాసెసింగ్ వెజిటేబుల్ ప్రాసెసింగ్ టమాటో ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ లేకపోవడం వల్ల రైతాంగము కంప్లీట్గా స్తంభించి మరీ ముఖ్యంగా ఈ పెద్దిరెడ్డి ప్రభుత్వం పెద్దిరెడ్డి ప్రభుత్వం ఎందుకంటే అనంటే ఇది జగన్ రెడ్డి ప్రభుత్వం ఒకటైతే తమ్మలపల్లి నియోజకవర్గంలో ఉండేది పెద్దిరెడ్డి ప్రభుత్వం ఎంపీలు వాళ్ళే ఎమ్మెల్యేలు వాళ్ళే మైనింగ్ మినిస్టర్లు వాళ్ళే అందరూ వీళ్ళు అవ్వడం వలన మనం ఈరోజు మన పాబాగ్నేరివరు కానీ పెద్దేరు రివర్ కానీ చూసినట్లయితే మొత్తం ఇసుకను ఇష్టానుసారంగా ఎత్తేసి రైతాంగం ఏదైతే బోర్లు వేసినారో ఆ బోర్లను కూడా తీసి బయట పారేసి ఈరోజు వాళ్ళను రోడ్లు ఎక్కించే పరిస్థితికి తీసుకొచ్చినారు దీనివలన రైతు గోస వాళ్ళ ఖచ్చితంగా పడుతుంది ఈ ప్రభుత్వానికి కాలం చెల్లిందనేది అందరికీ తెలిసిన విషయమే మన ప్రభుత్వం అధికారం వస్తానే రైతులకు సంబంధించినంత వరకు అందరినివాహు విస్తరింపజేసి ప్రతి కుంటకు ప్రతి చెరువుకు నీళ్ళు ఇచ్చి హార్టికల్చర్ డెవలప్ చేసి ఫ్రూట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ని విరివిగా తీసుకొస్తాం ఫ్రూట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వల్ల మ్యాంగో కానీ ప్రొమోగ్రనైటు ప్రొమోగ్రనైట్ కానీ మంచి గిట్టుబాటు ధర కలుగుతుంది రెండోది ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ పార్క్ మా అధినాయకుడు మాకు ఆల్రెడీ మాకు మాట ఇచ్చినాడు రెండు ఇండస్ట్రియల్ పార్కులను కియా లాంటి సమస్యలతో ఏర్పాటు చేసి మా తమ్మలపల్లి నియోజకవర్గంలో ఉన్న యావత్ యూ యూత్కి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళని మంచి మార్గం వైపు మళ్ళిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజే తెలియజేశా